హాయ్ అండి, welcome back to my channel Rohini Vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు రెసిపీ ఏంటంటే బీరకాయ శనగపప్పు. ఈ కూర అన్నంలోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలన్నది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే బీరకాయలను అయితే తీసుకుని దాని చెక్ అంతా తీసేసి అవి చేదుగా ఉన్నాయా లేదా అన్నది చెక్ చేసుకోండి. ఒక్క చేదుగా ఒక్క ముక్క చేదుగా ఉన్నా మొత్తం కూరల్లా చేదైపోతుంది. తిని అయితే చూడాలి. ఇలాగా బీరకాయలను అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పక్కనైతే ఉంచుకున్నాను. ఈ పొట్టు కూడా ఒక రెసిపీ చేయొచ్చు, అందుకే పొట్టును కూడా అయితే ఉంచాను. ముందుగా అయితే శనగపప్పు తీసుకుని వాటర్ వేసి రెండు సార్లు వాష్ చేసుకుని నీళ్ళు పోసి నాననివ్వాలి. దాన్ని అయితే పక్కన ఉంచాలి. ముందుగా అయితే రెండు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పక్కనైతే ఉంచుకున్నాను. అలాగే రెండు టమాటాలు కూడా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసి అయితే ఉంచాను. తర్వాత ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే వేయాలి. ముందుగా అయితే వెల్లుల్లిపాయలు వేయాలి. ఇది బాగా వేగాలి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఇది వేగిన తర్వాత పోపులు అయితే వేయాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి పోపు అయితే వేగనిస్తున్నాను. ఇది వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇందాక కట్ చేసుకుని ఉన్నాయి కదా, అవి అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఈ మూత పెట్టి అయితే వేగనిస్తున్నాను. ఈ లోపల ముందుగా మనం నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, అదైతే రెండుసార్లు వాష్ చేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేగాయి. ఒకసారి అయితే కలుపుకుని ఇందాక శనగపప్పు కడిగేసాం కదా, ఆ శనగపప్పును అయితే వాటర్ తీసేసి ఇందులో ఒకసారి వేసి పోపులో ఒకసారి వేసి మొత్తం అంతా అయితే ఒకసారి అయితే వేగనివ్వాలి. ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, ఆ టమాటా ముక్కలు కూడా అందులో వేసి మొత్తం అంతా అయితే ఒకసారి అయితే కలపాలి. కొంచెం పసుపు అయితే వేసాను. కూరకు సరిపడ్డ కారము, కొంచెం ఉప్పు ఇవన్నీ వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. ధనియాల జీలకర్ర పొడి కూడా కొంచెం వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, అది క్లిప్ అయితే మిస్ అయ్యింది. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు మొత్తం అంతా అయితే వేగనివ్వాలి. ఒకసారి అయితే మొత్తం అంతా కలిపేసి మూత పెట్టి అయితే మగ్గించాలి. టమాటాలు అయితే దగ్గరికి అయితే మగ్గిపోయాయి. ఇప్పుడైతే ముందుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలు అయితే అందులో వేసి మొత్తం అంతా అయితే బాగా కలిపి మూత పెట్టి అయితే ఉడికించాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకొని ఒక పది నిమిషాలు కొంచెం వాటర్ వేసి మూత పెట్టి అయితే ఉడికిస్తే కూర అయితే రెడీ అయిపోతుంది. చివరిగా కొత్తిమీర వేసుకుని దించేసుకుంటే కూర అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎప్పుడు బీరకాయ ఏపిడి తినే బదులు ఇలాగ బీరకాయ శనగపప్పు కూర అయితే చేసుకోండి, సూపర్గా ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.